పోయిన నెల పదిహేడవ తేదీ నుంచి జరుగుతున్న ధనుర్మాస ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. జీయర్స్వామి మంగళ మంగళాశాసనాలతో స్వామివారిని ఈరోజు రథయాత్ర ద్వారా ఆహ్వానిస్తున్నాము. చాలా అంగరంగ వైభవంగా జరుగుద్ది ఈ రథయాత్ర. భక్తులందరూ పాల్గొని ఈ రథోత్సవాన్ని
మొదటి కూడా ఎక్కడి నుంచి ప్రారంభిస్తారమ్మా? ఎక్కడి నుంచి?
పిఎస్ఆర్ గార్డెన్ నుంచి, సంగారెడ్డి పిఎస్ఆర్ గార్డెన్ నుంచి వైకుంఠ వైకుంఠపురానికి చాలా ఘనంగా రథయాత్ర ప్రారంభమవుతుంది మధ్యాహ్నం రెండింటి నుంచి. లో భక్తులు చాలా ఉల్లాసంగా కోలాటాలు, నృత్యాలు, ఈ భరతనాట్యం సంబంధించిన ప్రోగ్రామ్స్ చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఇయరు రకరకాల ఇదితో జరుగుతూ ఉంటాయి ఈ ఉత్సవాలు. చాలా ఘనంగా జరుగుద్ది ఈ రథయాత్ర.
ఆయన ఈరోజు పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుండి వైకుంఠపురంకి రథయాత్ర జరుగుతుంది మధ్యాహ్నం రెండు గంటలకి. దీంట్లో వచ్చి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామిని అంగరంగ వైభవంగా గుడికి తీసుకొస్తారు. ఎంతో ఘనంగా ఊరేగింపు జరుగుతుంది. కోలాటంతో మంచి మంచి రంగు రంగవల్లులతో అలంకరించుకుంటూ స్వామిని వైభవంగా తీసుకొస్తారు. ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ధనుర్మాసం సందర్భంగా డిసెంబర్ పద డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమైన ధనుర్మాసం ఈ నెల అంటే జనవరి ఫిఫ్టీన్త్కి ముగియనున్నది.
కొద్దిగా వాయిస్ పెంచండి. ఆ!
అందులో భాగంగానే లాస్ట్ ఆఖరి మూడు రోజులు ఇవాళ శ్రీ వైకుంఠపురం విరాట్ వెంకటేశ్వర స్వామి rathotsavam ఉంటుంది. rathotsavam ఎల్లుండి భోగి గోదమ్మ వారు స్వామివారిలో లీనమై ఐక్యమవుతారు కళ్యాణంతో. ఆ కళ్యాణ ఆహ్వానంగా శ్రీ వైకుంఠపురం విరాట్ వెంకటేశ్వర స్వామి rathotsavam మన పిఎస్ఆర్ గార్డెన్ నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమై మన శ్రీ వైకుంఠపురం రాత్రి పది గంటలకు చేరుకుంటుంది.